హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, ఇది కంపల్సరీ ట్రై చేయండి ఎవరైనా. కర్రీ ఏంటంటే క్యాబేజీని కొబ్బరి కూర అండి, చాలా బాగుంటుంది. క్యాబేజీ కొబ్బరి వేసి వండుకుంటే ఇలా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కావాల్సిన పదార్థాలు చూసారు కదండి. కొబ్బరి కాస్త తీసుకోండి కూర వేసుకొని, అలాగే క్యాబేజీ ఒక చిన్న ముక్క తీసుకోండి, ఉల్లిపాయలు సరిపడగా తీసుకోండి, పచ్చిమిర్చి, ఇంకా హోల్ గరం మసాలా పేస్టు, ఉప్పు, పసుపు, కారం, నూనె, ఇంకా మామూలు అండి అవి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసేసుకొని మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోయేదాకా చూసుకోండి. తర్వాత ఉల్లిపాయ మగ్గుతూ ఉండగానే కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు కూడా వేసేసుకొని ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోవాలండి. ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే మన హోల్ గరం మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కొంచెం తీసుకొని వేసేసేయండి. ఉల్లిపాయల్లో వేసేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసేయండి. గరం మసాలా పేస్ట్ వేసి అది పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మన క్యాబేజీ ముక్కలు ఉన్నాయి కదండి, క్యాబేజీ ముక్కలు కూడా వేసుకోండి. అది బాగా ఫ్రై అయిపోవాలి, వాసన అనేది పోవాలి, పచ్చివాసన పోయేదాకా. నేను ఎలా కలపెడుతున్నాను చూసారు కదండి, పచ్చివాసన పోయేదాకా అలా వేపుతూ ఉండాలి. అది కొంచెం స్మెల్ అనేది కొంచెం మనకి తినే వాసన వస్తుంది. ఆ తర్వాత వెంటనే మన క్యాబేజీ ముక్కలు వేసేసుకోండి. క్యాబేజీ ముక్కలు వేసుకున్న తర్వాత ఇది కూడా బాగా మగ్గాలండి క్యాబేజీ అనేది. ఇందులోనే కొంచెం కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి. ఈ టైంలోనే బాగా మగ్గిపోద్ది. ఉప్పు కూడా వేసుకుంటే కొంచెం బాగా మగ్గుద్ది. అలాగే పసుపు కూడా వేసేసుకోండి. ఇవన్నీ బాగా మగ్గేలాగా మూత పెట్టేసుకోండి. బాగా మగ్గేదాకాను మూత పెట్టేసుకొని ఇది బాగా మగ్గడానికి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్నాక ఇలాగా ఏం చేయాలంటే నేను చిన్న మా వర్డ్స్ చెప్తూ ఉంటాను, మీకు ఆల్రెడీ తెలుసు నేను చెప్తానని, కంపల్సరీ చెప్తానండి. అదంతా మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. సమాజం బాగుండడం అంటే ఏంటో గురువుగారి వాక్యాల్లో విందామండి. సత్యమే మాట్లాడుతున్నామా, ధర్మమే మాట్లాడుతున్నామా, ధర్మానికి కట్టుబడి ఉన్నామా అని ఏమీ లేదండి. ఇప్పుడు ఒక అరెకరం కలిసి వస్తుందంటే మనం ఆరుగురిని చంపేయడానికైనా సిద్ధం అన్నట్టుగా ఉందండి సమాజం. నిజంగా నేను కూడా ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నానండి. మొన్న మాకు రీసెంట్గా జరిగిన దాన్ని బట్టి చెప్తున్నాను. ఎదటోడు ఆడు బాగుంటే చాలు, పక్కనోడు ఎలాగ పోయినా పర్వాలేదు, అలా ఉందండి సమాజంలోని ప్రతి మనిషి యొక్క ఇది. ఎక్కడో ఉన్నారండి, నూటికి కోటికి ఒక ఆలోచించే వాళ్ళు ఉన్నారు. గురువుగారు చెప్పే వీడి వల్లే తుఫాన్ వచ్చింది, దానికి పైగా అది చేసిన పాపం పోవడానికి మళ్ళీ ఆ పూజలు ఈ పూజలు ఇవి ఉన్నాయా ఇవి ఉన్నాయా అంటాడండి. ఏ కొట్టంగానో అడగడం, ఆడేదో చెప్పడము, ఆ నదిలో ములుగు ఈ నదిలో ములుగు అని చెప్పడం, ఆడవి పాటించాడు, ఇదంతా కాదండి. ఎక్కడ మునిగినా నువ్వు చేసిన పాపానికి నువ్వేం ప్రాయశ్చిత్తం చేసుకుందా అన్నా అవదండి. భగవంతుడు ఎవరిని వదలడండి, పాపాత్మల్ని కంపల్సరీ శిక్షిస్తాడు. కొంచెం టైం అనేది పడుతుంది అంతే. ఇది ఏంటంటే గరికపాటి నరసింహారావు గారు చెప్పడం కాదండి, ఆయనే చెప్పారు. పోతన భాగవతంలోనే ఉందంటండి. మన పోతన గారు రచించారు కదండి, ఆ భాగవతంలోని మాటలండి ఇవన్నీని. మనందరి కోసం గురుగారు గుర్తు చేశారు. నాకు నచ్చింది ఏమి నేను మీతో షేర్ చేసుకుంటాను అండి. ఇంకా మన వంటలోకి వచ్చేద్దామండి. మనమైతే మన వంట దగ్గరికి అదే బాగా మగ్గిపోయిన తర్వాత మనం కారం కూడా వేసేసుకోవాలండి. కారం కూడా వేసేసుకొని బాగా మగ్గపెట్టేసుకొని, కారం కూడా వేసుకున్న తర్వాత బాగా మగ్గిపోయింది అనుకున్నాక వాటర్ వేసేసుకోండి. అదంతా బాగా మగ్గిపోయినాకనే కారం వేసుకుని ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకుని కారం వేసేసుకుని సరిపడగా వాటర్ పోసుకోండి. ఈ వాటర్ పోసుకున్నాక ఒక 10 మినిట్స్ దాకా కూరని కదపకండి. ఎందుకంటే మనం ఇందులో కొబ్బరి వేయాలి కదండి, ఇప్పుడు వేయము. ఎందుకంటే కొంచెం కూర అనేది బాగా ఉడకాలి. ఆ ముక్కలు అవన్నీ ఉడికిన తర్వాతనే మనం కొబ్బరి అనేది వేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఇలా తయారు చేసుకుని తినండి. కొబ్బరి తినాలి కాబట్టి చెప్తున్నాను. కొబ్బరి తింటే కూడా మంచిది. ఇది మళ్ళీ మూత పెట్టుకుని బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి కొంచెం ఇలా వచ్చేస్తుంది. మరీ వాటర్ అంతా అయిపోయాక వేయకండి, కొంచెం వాటర్ ఉంది అనుకున్నప్పుడు వేయండి నాకులాగా. అంతే, కొబ్బరి వేసేసుకుని మళ్ళీ మగ్గపెట్టేసుకోవాలండి. మగ్గపెట్టేసుకుని అటు ఇటు కలిపేసుకుంటే కూర అంతా చక్కగా ఎంత బాగుంటుందో అంటే చెప్పలేను, అంత టేస్టీగా వస్తుందండి కొబ్బరి క్యాబేజీ కర్రీ. మీరు ఎవరికైనా చేసుకుంటలేదో తెలియదు కానండి, సింపుల్గా అయిపోతాయి, త్వరగా అయిపోతాయి. ఇంకా తినడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ వీడియో కనుక ఎవరికైనా నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. అలా ఉందండి సమాజం ప్రవర్తన, మన గురువుగారు చెప్పినట్టే ఉందండి. అలాగే ఆటో అడ్డం వచ్చాడని చెప్పి నేను ఒక వీడియోలో చెప్పాను కదండి, వాడి గురించి చెప్తున్నాను. జస్ట్ ఆ సగం చెప్పాను. ఏంటంటే అలా జరిగిందండి. అప్పుడే ఆ భార్యాభర్తల కాళ్ళ మీద పడిపోయాడు. ఇంకేముంది, వాళ్ళు ఆయన కేసు పెడతాను అనగానే కాళ్ళ మీద పడిపోయి క్షమించండి క్షమించండి అని అడగడం. ఇలాగే ఉన్నారండి సమాజంలో బాబు జనాలు అయితే. కాకినాడలో అయితే మరీ దారుణంగా ఉన్నారండి. తస్మాత్ జాగ్రత్త అండి. ప్రతి మనిషిని మనం నమ్మకూడదు. ఒకవేళ మనం ఎదుటోడు వెళ్ళేవాడిని కూడా మనం ఆడి రాంగ్ వేలో వెళ్ళినా మనం చెప్పకూడదండి. అలా ఉంది, అంత వరస్ట్గా చచ్చారు. అలా రాంగ్ అని చెప్పినా అక్కడికక్కడ మనల్ని కొట్టేసేటట్టు ఉన్నారండి, లేకపోతే చంపేసేటట్టు ఉన్నారు జనాలు. కర్రీ అనేది అయిపోయింది. ప్లీజ్ సర్వ్ చేసుకోండి. Please subscribe.